రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమ్మె విరమణ సందర్భంగా కార్మిక సంఘాలకు ఇచ్చిన హామీలన్నిటికీ జీవోలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఏలూరు కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా చేసి అనంతరం ఏఐటీయూసీ నాయకులు, యూనియన్ నాయకులు అసిస్టెంట్ కమిషనర్కు వినతిపత్రాన్ని అందజేశారు. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర పిలుపులో భాగంగా ఫిబ్రవరి పన్నెండు, పదమూడో తేదీల్లో కార్పొరేషన్లో పనిచేస్తున్న పబ్లిక్ హెల్త్ వర్కర్లు మరియు engineering section, water supply, water workers ఉద్యోగ సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరై మంగళవారం భోజన విరామ సమయంలో నగరపాలక సంస్థ కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏలూరు జిల్లా కార్యదర్శి భజంత్రి శ్రీనివాసరావు, ఏఐటీయూసీ ఏలూరు ఏరియా అధ్యక్ష కార్యదర్శులు కె కృష్ణమాచార్యులు, ఏ అప్పలరాజు మాట్లాడుతూ సమ్మె సందర్భంగా మున్సిపల్ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను జీవోల రూపంలో తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రెగ్యులర్ ఉద్యోగ సిబ్బందికి బకాయి పడిన మూడు సంవత్సరాల సరెండర్ లీవ్ని తక్షణమే చెల్లించాలని వారు కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, యూనియన్ నాయకులు యలగాడ శివకుమార్, ఎస్ఎంఏ సుబ్బారావు, అంతర్రాజు లీలాకుమార్, అంతర్రాజు కిరణ్, గేదెల నాగేశ్వరరావు, వంశీ, నాగబాబు, నూకరాజు, అశోక్, మోజెస్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తుంది. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పింది. కార్మికులు కూడా పండగ వచ్చింది, ప్రజలందరూ ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో ఆ రోజున సమ్మెను విరమించడం కూడా జరిగింది. ప్రభుత్వం మీకు అన్నీ కూడా జీవోలు ఇస్తాము, సమ్మెకాలపు జీతాన్ని ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఇరవై ఒక్క వెయ్యి మూల వేతనం ఉండేటట్టుగా కూడా చేస్తామని చెప్పి చెప్పారు. ఏ జీవోని కూడా ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదు. నెల అయిపోయింది. వెంటనే ప్రభుత్వం జీవోలు ఒప్పందాలు చేసినవన్నీ కూడాను జీవోల్ని ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన మళ్ళీ ఫిబ్రవరి నెలలో సమ్మెకి వెళ్ళటానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers union A I T U C అనుబంధం పిలుపు మేరకు గత ప్రభుత్వంతో సమ్మెల ఒప్పందం ప్రకారం సమ్మెలో పరిష్కరించిన జీవోలు విడుదల చేస్తున్నారు. మీరు సమ్మె విరమించండి, వెంటనే రెండు మూడు రోజుల్లో జీవోలు రూపంలో విడుదల చేస్తున్నారు. అప్పటికే A P municipal workers union A I T U C నాయకత్వం మీరు వెంటనే రిలీజ్ చేస్తే మేము సమ్మె విరమిస్తామన్నారు. అయినా లేదని మేము జీవో రూపంగా ఇస్తామంటే మా ఏపీ మున్సిపల్ వర్కర్స్గా ఈరోజు కానించి పది రోజుల్లో మీరు ఏ ఒప్పందం ప్రకారంగా జీవోలు అనుకున్నారో ఆ జీవోల ప్రకారంగా విడుదల చేయని పక్షంలో ఫిబ్రవరి నెలాఖరున మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్ళడానికైనా సరే ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా, మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా ఉద్యోగ సంఘాలు అలాగే కార్మిక సంఘాలకు సిద్ధంగా ఉందని ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా నిన్నటి రోజున ఈ రోజు కూడా ఉద్యోగ సిబ్బంది అందరూ కూడా నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని విధులకు హాజరవుతూ ఈరోజు మంగళవారం లంచ్ అవర్లో మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశాం ఏఐటీసీగా. అలాగే ఏదైతే ప్రభుత్వం ఒప్పుకుందో ఒప్పందం ప్రకారం ఈ యొక్క చర్చల్లో స్కిల్డ్ సిబ్బందికి కూడా స్కిల్డ్ వేతనం ఇస్తామని, అలాగే అన్స్కిల్డ్ వేతనం ఇస్తామని, వీళ్ళిద్దరికి మధ్యలో సెమీ స్కిల్డ్ వేతనం కూడా ఇస్తామని ఒప్పుకున్నారు. దాని ప్రకారంగా సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ వేతనాలు ఇప్పించాలని, అలాగే ఏదైతే ఒప్పుకుందో చర్చల్లో ఆ జీవోలని తక్షణమే విడుదల చేయాలని కోరుతున్నామో, లేని పక్షంలో మరోసారి మున్సిపల్ వర్కర్స్ కింద స్టేట్ వైడ్గా కూడా సమ్మె చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.